హాయ్ ఆల్, అందరు ఎలా ఉన్నారు? సో ఇవాళ నేను చేయబోయే వీడియో ఏంటంటే వైద్యనాథ్ మధులంగ రసాయనం, అంటే మాదీఫెలా రసాయనం అంటారనమాట దీన్ని. ఇది మా చిన్నప్పటి నుంచి, మేము చిన్నప్పటి నుంచి ఇంట్లో ఎవరికైనా సరే, ఎవరికి బాగలేకున్నా, అంటే అజీర్ణము, ఇక్కడే రాసిందండి, అజీర్ణము, అగ్నిమాంద్యము. అజీర్ణం అంటే అరగకపోవడం, అగ్నిమాంద్యం అంటే కడుపులో ఏదైనా మంట రావడం, శరీర తాపం ఎక్కువ, ఎక్కువ తాపం అంటే ఏంటంటే వాటర్ కావాలనిపిస్తుంది కదా అది, కడుపు ఉబ్బరము, ఉబ్బరం వచ్చినప్పుడు, వాంతి లక్షణాలు ఉన్నప్పుడు ఇది 1 స్పూన్ వాటర్లో కలిపేసి, కొంచెం ఎక్కువ వాటర్ కూడా అవసరం లేదండి, 1కి 2 స్పూన్స్ వాటర్లో కలిపేసి, పెద్దవాళ్ళు అయితే డైరెక్ట్గా తీసుకోవచ్చు, చిన్నవాళ్ళు మాత్రం 1 స్పూన్ తీసుకొని వాటర్లో కలిపేసుకొని ఫ్రమ్ 10, 12, 13 ఇయర్స్ నుంచి ఇంకా 65, 70 ఇయర్స్, 80 ఇయర్స్ వాళ్ళు కూడా మనకి అరగకపోయినప్పుడు, అంటే అరగకపోయినప్పుడు చాలా ట్యాబ్లెట్స్ ఉన్నాయి, ఇవే ఎందుకు తీసుకోవాలి అని అంటారు. అంటే ఇప్పుడు ఎన్నో ట్యాబ్లెట్స్ వేసుకుంటాం మనము, ఆ ట్యాబ్లెట్స్లో ఇంకో ట్యాబ్లెట్ అడవకుండా మనకి ఎప్పుడు అజీర్ణం ఉంటే అప్పుడు వేసుకోవచ్చు అనమాట. ఇది డైలీ రెగ్యులర్గా ఇది వేసుకోండి అలా అంతా లేకుండా అట్లా వాడుకోవచ్చు. ఇది చాలా బాగుంటుందండి. నేను మా చిన్నప్పుడు వాడాము, పెద్ద అయిన తర్వాత వాడాము, మా ఇంట్లో పెద్దవాళ్ళు కూడా, ఓల్డ్ ఏజ్ పీపుల్ కూడా వాడతారు దీన్ని. ఇది మాదీఫెలా రసాయనం అంటారు దీన్ని. మీకు ఇక్కడ నార్మల్గా ఆయుర్వేదిక్ షాప్స్లో దొరుకుతుంది, ఆయుర్వేదిక్ షాప్స్లో దొరుకుతుంది. లేదా మనకి కొంచెం టౌన్స్లోకి వెళ్తే మెడికల్ షాప్స్లో కూడా ఉంటుంది, బట్ మామూలుగా హైదరాబాద్లో అయితే ఆయుర్వేదిక్ షాప్స్లో దొరుకుతుంది అనమాట. ఇదండి useful to treat indigestion, loss of appetite. పిల్లలు అన్నం తిననప్పుడు ఒక్క 1 వీక్లో ఒక్కసారి ఇదేసి మనము అన్నం పెడితే కొంచెం తింటారు వాళ్ళు. Acidity, gastric trouble, vomiting, burning sensation ఇవన్నీ ఉండేవాళ్ళు ఇది 1 to 2 spoons with water 2 to 4 times a day. A day అన్నారు కానీ ఏ డే వేసుకుంటే పర్లేదు, బట్ వీక్లీ వన్స్ వేసుకున్నా కూడా సరిపోతుంది. పిల్లలు చాలా డైజెస్టివ్ సిస్టమ్ చాలా సున్నితంగా ఉంటుందండి వాళ్ళకి. మనము ఈ ట్యాబ్లెట్స్ అలా వేసేసి ఏదో తినలేదు అన్నట్టు వేసేస్తే అవి వాళ్ళకి కొన్నిసార్లు వాళ్ళు పిల్లలనే కాదు, అరౌండ్ 16-17 ఇయర్స్ పీపుల్ కూడా, స్టూడెంట్స్ కూడా వాళ్ళు ఏదో ఒకటి తినేస్తారు. బయటకు వెళ్ళి అయిపోయింది మమ్మీ అని చెప్తారు, తినడం అయిపోయింది, నేను ఇవాళ ఏం తిన్నాను. అలాంటి వాళ్ళకు కూడా ఇది చాలా బాగుంటుందండి. ఇది రైస్ తీసుకోవడానికి లేదా ఇంట్లో చేసిన హోమ్ ఫుడ్ తీసుకోవడాన్ని బాగా ఎంకరేజ్ చేసుకోవడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. సో ఇదండి ఇవాళ వీడియో. మీరందరికీ నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి. And for more videos with medical pharmaceutical products, subscribe my channel. Okay, bye bye. Hi all, అందరు ఎలా ఉన్నారు? సో ఇవాళ నేను చేయబోయే వీడియో ఏంటంటే వైద్యనాథ్ మధులంగ రసాయనం, అంటే మాదీఫెలా రసాయనం అంటారనమాట దీన్ని. ఇది మా చిన్నప్పటి నుంచి, మేము చిన్నప్పటి నుంచి ఇంట్లో ఎవరికైనా సరే, ఎవరికి బాగలేకున్నా, అంటే అజీర్ణము, ఇక్కడే రాసిందండి, అజీర్ణము, అగ్నిమాంద్యము. అజీర్ణం అంటే అరగకపోవడం, అగ్నిమాంద్యం అంటే కడుపులో ఏదైనా మంట రావడం, శరీర తాపం ఎక్కువ, ఎక్కువ తాపం అంటే ఏంటంటే వాటర్ కావాలనిపిస్తుంది కదా అది, కడుపు ఉబ్బరము, ఉబ్బరం వచ్చినప్పుడు, వాంతి లక్షణాలు ఉన్నప్పుడు ఇది 1 స్పూన్ వాటర్లో కలిపేసి, కొంచెం ఎక్కువ వాటర్ కూడా అవసరం లేదండి, 1కి 2 స్పూన్స్ వాటర్లో కలిపేసి, పెద్దవాళ్ళు అయితే డైరెక్ట్గా తీసుకోవచ్చు, చిన్నవాళ్ళు మాత్రం 1 స్పూన్ తీసుకొని వాటర్లో కలిపేసుకొని ఫ్రమ్ 10, 12, 13 ఇయర్స్ నుంచి ఇంకా 65, 70 ఇయర్స్, 80 ఇయర్స్ వాళ్ళు కూడా మనకి అరగకపోయినప్పుడు, అంటే అరగకపోయినప్పుడు చాలా ట్యాబ్లెట్స్ ఉన్నాయి, ఇవే ఎందుకు తీసుకోవాలి అని అంటారు. అంటే ఇప్పుడు ఎన్నో ట్యాబ్లెట్స్ వేసుకుంటాం మనము, ఆ ట్యాబ్లెట్స్లో ఇంకో ట్యాబ్లెట్ అడవకుండా మనకి ఎప్పుడు అజీర్ణం ఉంటే అప్పుడు వేసుకోవచ్చు అనమాట. ఇది డైలీ రెగ్యులర్గా ఇది వేసుకోండి అలా అంతా లేకుండా అట్లా వాడుకోవచ్చు. ఇది చాలా బాగుంటుందండి. నేను మా చిన్నప్పుడు వాడాము, పెద్ద అయిన తర్వాత వాడాము. మా ఇంట్లో పెద్దవాళ్ళు కూడా, ఓల్డ్ ఏజ్ పీపుల్ కూడా వాడతారు దీన్ని. ఇది మాదీఫెలా రసాయనం అంటారు దీన్ని. మీకు ఇక్కడ నార్మల్గా ఆయుర్వేదిక్ షాప్స్లో దొరుకుతుంది.
ఆయుర్వేదిక్ షాప్స్లో దొరుకుతుంది. లేదా మనకి కొంచెం టౌన్స్లోకి వెళ్తే మెడికల్ షాప్స్లో కూడా ఉంటుంది. బట్ మామూలుగా హైదరాబాద్లో అయితే ఆయుర్వేదిక్ షాప్స్లో దొరుకుతుంది అనమాట. ఇదండి useful to treat indigestion, loss of appetite. పిల్లలు అన్నం తిననప్పుడు ఒక్క 1 వీక్లో ఒక్కసారి ఇదేసి మనము అన్నం పెడితే కొంచెం తింటారు వాళ్ళు. Acidity, gastric trouble, vomiting, burning sensation ఇవన్నీ ఉండేవాళ్ళు ఇది 1 to 2 spoons with water 2 to 4 times a day. A day అన్నారు కానీ ఏ డే వేసుకుంటే పర్లేదు, బట్ వీక్లీ వన్స్ వేసుకున్నా కూడా సరిపోతుంది. పిల్లలు చాలా డైజెస్టివ్ సిస్టమ్ చాలా సున్నితంగా ఉంటుందండి వాళ్ళకి. మనము ఈ ట్యాబ్లెట్స్ అలా వేసేసి ఏదో తినలేదు అన్నట్టు వేసేస్తే అవి వాళ్ళకి కొన్నిసార్లు వాళ్ళు పిల్లలనే కాదు, around 16-17 years people కూడా, స్టూడెంట్స్ కూడా వాళ్ళు ఏదో ఒకటి తినేస్తారు. బయటకు వెళ్ళి అయిపోయింది మమ్మీ అని చెప్తారు, తినడం అయిపోయింది, నేను ఇవాళ ఏం తిన్నాను. అలాంటి వాళ్ళకు కూడా ఇది చాలా బాగుంటుందండి. ఇది రైస్ తీసుకోవడానికి లేదా ఇంట్లో చేసిన హోమ్ ఫుడ్ తీసుకోవడాన్ని బాగా ఎంకరేజ్ చేసుకోవడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. సో ఇదండి ఇవాళ వీడియో. మీరందరికీ నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి. And for more videos with medical pharmaceutical products, subscribe my channel. Okay, bye bye.